తెలుగుదేశం పార్టీ జనసేనకు మరొక షాక్ ఇచ్చిందా? ఖచ్చితంగా అవుననే సమాచారం వినిపిస్తోంది. ఎందుకంటే తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేసి 8 స్థానాల్లో బరిలోకి దిగి కనీసం ఒక్క స్థానంలో కూడా గెలవకపోవడం, ఆంధ్రప్రదేశ్లో కూడా మొన్న ఒక స్థానం గెలుచుకుని ఆ స్థానాన్ని కూడా నిలబెట్టుకోకపోవడం, ఒక రకంగా అక్కడ ఓటమి అనేది కనీసం 1-2 స్థానాల్లో గెలుచున్నా సరే తన సత్తా ఏంటో, అసలు Pawan కళ్యాణ్ గారి సత్తా ఏంటి తెలంగాణలో అని చూసుండేవారు ఆ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ కూడా అంతకు మించి ఊపు ఉంటుందని అనుకునేవారు. కాకపోతే ఓటమి పాలవడం, మాకు 30,000 ఓట్లు వచ్చినాయి, 36,000 ఓట్లు వచ్చినాయి లెక్క చూపించుకున్నా సరే గెలవలేదు, డిపాజిట్లు కోల్పోయింది అనే లెక్కే కడుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక ఎన్ని సీట్లు కేటాయించినా Janasena గెలుచుకునే స్థానాలు లెక్కేస్తుంటే 10 నుంచి 15 మాత్రమే వస్తున్నాయి. అది కూడా గతంలో 20,000 పైగా ఓట్లు వచ్చిన స్థానాలు, 25,000 పైగా ఓట్లు వచ్చిన స్థానాలు, వీటన్నింటినీ లెక్క కలుపుకుని కొన్ని చోట్ల 10,000 పైగా వచ్చిన నియోజకవర్గాలను కూడా కలుపుకుంటే 10 నుంచి 15 సీట్లు మాత్రమే వీళ్ళకి ఇచ్చే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉంది అనేది ఒక రకంగా అది ఊహించిన శాఖే. కానీ 15 సీట్లు లేదంటే 10 సీట్లు తీసుకోవడానికి గనక ఇది గౌరవప్రదమైన పొత్తు కాదు అనుకుంటే ఒక నెంబరింగ్ అయితే 30 నుంచి 35 స్థానాల వరకు ఇచ్చి మిగిలిన 20 స్థానాల్లోనో 15 స్థానాల్లోనో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులనే బరిలోకి దింపే ఆలోచన Chandrababu గారు చేస్తున్నారు అనేది. అందుకే ఇంకా ఆ పొత్తు విషయం, సీట్ల విషయం అధికారికంగా అయితే ప్రకటించట్లేదు. కాకపోతే లోపలైతే మంతనాలు జరుగుతున్నాయి. సీట్ల కేటాయింపు విషయంలో, సీట్ల లెక్కల విషయంలో అయితే మాత్రం దాదాపుగా ఒక కొలిక్కొచ్చారు. ఆ నెంబర్ మాత్రం అఫీషియల్గా ప్రకటించడానికి కాస్తంత సందేహిస్తున్నారు. అదే అతి త్వరలోనే బయటకు చెప్పే అవకాశం ఉంది. జనవరి తర్వాతే ఈ పొత్తుల లెక్కలు అఫీషియల్గా తేలుస్తారు అనేది కూడా తాజాగా అందుతున్న సమాచారం.